Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి ఫైనల్ ఫేజ్ అయిపోయింది. నెక్స్ట్ internalsliding ఉంది. అంటే మీకు వచ్చిన కాలేజ్ లోపలనే మీకు నచ్చిన బ్రాంచ్ కోసం. ఓకే, చాలామంది స్టూడెంట్స్కి వాళ్ళకు అనుకున్న బ్రాంచ్లోనే జాయిన్ అయిపోయారు. మీకు నచ్చిన బ్రాంచ్ వస్తే అసలు ఈ internalslidingలో అసలు ఇన్వాల్వ్ కావద్దండి. లేదు సార్ నేను అడ్జస్ట్ అయ్యాను, నాకు ఈ బ్రాంచ్ నచ్చట్లేదు, నాకు నచ్చిన బ్రాంచ్ వేరేది ఉంది సార్ అంటేనే మీరు ఈ internalsliding లోపల ఇన్వాల్వ్ కావాలి. సో internalsliding లోపల సార్ నేను ఇన్వాల్వ్ కావాలా వద్దా, నాకు సీట్స్ అవైలబుల్గా ఉన్నాయా లేవా నేను ఎలా తెలుసుకోవాలి? ఓకే, అది వెబ్సైట్లో ఇచ్చారండి కొత్తగా, నేను అది చూపించబోతున్నాను. మీకు వచ్చిన కాలేజీలో మీకు కావాల్సిన బ్రాంచ్లో ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి అనేది చూపిస్తాం. తర్వాత ఓకే సార్ ఉన్నాయని నాకు అర్థమైంది సార్, ఒక రెండు నాకు కావాల్సిన బ్రాంచ్లో 2 సీట్లు ఉన్నాయని అర్థమైంది. ఇప్పుడు నేను వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చుకోవాలి సార్ అనేది కూడా సెకండ్ పాయింట్. అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఓకే, సో మీకు నచ్చిన బ్రాంచ్దే ఇవ్వాలి వెబ్ ఆప్షన్స్. ఓకే, లేదు సార్ నాకు 2 బ్రాంచ్లు ఇష్టం ఉంది, ఏదొచ్చినా జాయిన్ అయిపోతా అంటే ఎలా పెట్టాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. లాస్ట్ వరకు చూడండి. internalsliding కోసం ఎన్ని సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ బ్రాంచ్ ప్రకారం ఇచ్చారు. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి, ఇదండి నేను చెప్పాల్సిన పాయింట్. ఈ వీడియోలో ఈ పాయింట్స్ ఉంటాయి. సో మనకి ఈ పాయింట్ తెలుసు సార్, వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి internalsliding అంటే 18th 19th, అంటే ఈరోజు రేపు. ఈరోజు రేపు మనకు exercising options for internal sliding, sliding to other branches within the same college. మళ్ళీ చెప్తున్నాను, కొత్త కాలేజ్ కోసం కాదు, మీకు వచ్చిన కాలేజీలోనే బయట 100 సీట్స్ ఉండని, 1000 సీట్స్ ఉండని, 11,000 ఎన్ని సీట్స్ అని ఉండని సంబంధం లేదు, మీకు వచ్చిన కాలేజీలోనే మీకు కావాల్సిన బ్రాంచ్ కోసం. ఓకే, ఇది 18th 19th. Okay, freezing options 19th రేపు అయిపోతాయి. నెక్స్ట్ ప్రొవిజనల్ అలాట్మెంట్ 22కి వస్తుంది, ఆగస్టు 22కి. 23 వరకు అలా కంప్లీట్ చేసుకోలే ప్రాసెస్ మొత్తం. 23 నుంచి మనకు స్పాట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, స్పాట్ అడ్మిషన్ స్టార్ట్ అవుతాయి. ఇది మీకు తెలుసు ఆల్రెడీ. సో నేను చెప్పాలనుకున్నా సార్ ఎన్ని సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి మా బ్రాంచ్లో ఎలా తెలుసుకోవాలో చెప్పండి అంటే దానికి చెప్తున్నా చూడండి. వెబ్సైట్లోకి వెళ్ళి tgeapcet అని టైప్ చేయండి, తెలంగాణ tgeapcet, tgeapcet అని క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది కదా, టీజీ ఎప్సెట్ని క్లిక్ చేయండి. ఇక్కడ టీజీ ఎప్సెట్ని మీకు ఇక్కడ క్యాండిడేట్ లాగిన్, కాంటాక్ట్ అస్ అని వస్తుంది. ఇక్కడ కొత్తగా ఒక ఆప్షన్ ఇచ్చింది చూడండి, vacancies for centralised internal sliding. Okay, vacancies for centralised internal sliding అంటే ఎన్ని వేకెంట్ ఉన్నాయి మీకు సీట్స్ అనేది. దీని మీద క్లిక్ చేయండి, జస్ట్ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వెరీ క్లియర్గా కాలేజ్ వైజ్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది, Telangana Council of Higher Education vacancy position, left over seats after web counselling. Okay, ఇక్కడ కోడ్స్ ఇచ్చాడు. ఓయూ అంటే ఉస్మానియా యూనివర్సిటీ, జెన్ అంటే general, girls, unreserved, OC, BC. Okay, ఈ కోడ్స్ చూసుకోండి. ఏఏఆర్ మహావీర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఏఏఆర్ మహావీర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లు ఉన్నాయి. ఓకే, ఇది బెస్ట్ కాలేజా, నార్మల్ కాలేజా, ఇవన్నీ మీరు ఆల్రెడీ మీకు అలర్ట్ అయిపోయింది, దాంతో సంబంధం లేదు ఇప్పుడు. ఓకే, మీరు చూసుకున్న ఇప్పుడు ఈ కాలేజ్లో ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయో చూడండి. ఓసీ ఏం సీట్స్, ఫస్ట్ సిఎస్సి కంప్యూటర్ సైన్స్ టోటల్గా ఎన్ని వేకెంట్ ఉన్నాయి అంటే 16 ఉన్నాయి. 16 కేటగిరీ వైజ్ చూసుకోవాలి. ఓసీ పిహెచ్వి జనరల్లో ఒకటి ఉంది, ఓసీ క్యాప్ కోటా గర్ల్స్ ఒకటి ఉంది, ఎస్సీ 2 జనరల్ ఎస్సీ 2లో ఒకటి ఉంది, ఎస్సీ 2 పిహెచ్ ఒకటి ఉంది, ఎస్టీ జనరల్ ఓకే 2 ఉన్నాయి, బీసీఏ గర్ల్స్ ఒకటి ఉంది, బీసీబీ ఒకటి ఉంది, జనరల్ బీసీబీ గర్ల్స్ ఒకటి ఉంది. ఇలా చూసుకోండి. మీరు ఒకవేళ బీసీబీ జనరల్ అనుకోండి, బాయ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ బాయ్ కానీ గర్ల్ కానీ అయితే వాళ్ళకు ఒకటి ఉంది, బీసీబీ ఒకటి, బీసీఏ గర్ల్స్ ఓన్లీ గర్ల్స్కి ఇలా ఉన్నాయన్నమాట. ఈడబ్ల్యూఎస్ గర్ల్స్కి ఒకటి ఉంది. ఓకే, ఇలా చూసుకోండి. ఇది కంప్యూటర్ సైన్స్, ఇది సిఎస్ఎం గురించి. సార్ నేను సిఎస్ఎం జాయిన్ అవ్వాలనుకుంటున్నా సార్ అని అంటే artificial intelligence and machine learning. నా ఆ మహావీర్ కాలేజీలో ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో నేను ఎలా తెలుసుకోవాలంటే ఇది OC 1, SC 2 1, SC 3 2, ST general 2, total 21 seats ఉన్నాయన్నమాట. ఇలా ఓకే, మంచి మంచి కాలేజీలు అయితే సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయి 1 or 2 అలా ఉండొచ్చు అంతే. సో ఇలా చూసుకోండి అన్ని బ్రాంచ్లు, ఈసీఈ, ట్రిపుల్ ఈ, ఎంఈసి ఒకటే కాలేజీలు ఇదంతా. ఇది అయిపోయింది, ఆ కాలేజ్ అయిపోయింది. నెక్స్ట్ ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లు ఇచ్చిండు. ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏమి సివిల్లో ఒక్కటే వేకెన్సీ ఉంది. ఓకే, సిఎస్డి డేటా సైన్స్లో మొత్తం 3 ఉన్నాయి. ఓకే, ఓసీ పిహెచ్లో 1 ఉంది, ఎస్టీ గర్ల్స్ 1 ఉంది, బీసీడీ జనరల్లో 1 ఉంది, టోటల్ 3 ఉన్నాయి. ఇలా చూసుకోండి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో 4 ఉన్నాయి, 4 కేటగిరీ వైజ్గా చూసుకోండి. ఇక్కడ ఎస్సీ ఉంది, ఎస్సీ వాళ్ళకు ఉన్నాయి, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకే ఉంది. ఓసీ బాయ్ అయినాక ఇందులో పెట్టిన వేస్ట్, ఎందుకంటే ఓసీ బాయ్కి అసలు లేవు. ఓకే, కేటగిరీ వైజ్గానే రీప్లేస్ అవుతుంది. ఓకే, ఇలా చూసుకోండి. సార్ మీకు వచ్చిన కాలేజే చూసుకోండి, ప్రతి కాలేజ్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సార్ నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక కాలేజ్, వేరే ఏదైనా కొత్త కాలేజ్. గోకరాజు లైలావతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. గోకరాజు లైలావతి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది సార్. ఇదే చూసుకోండి, మీకు ఏది కావాలి బ్రాంచ్, సిఎస్సి కావాలి సార్. ఇప్పుడు గోకరాజు లైలావతి ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఎన్ని ఉన్నాయంటే 7 ఉన్నాయి టోటల్. ఆ 7 ప్రతి ఒక్కరికి కాదు, ఒకటేమో ఓసీ జనరల్, ఒకటేమో OCPH girls, OC girls, ST general, ST general గర్ల్స్కి ఒకటి, బీసీబీ జనరల్కి ఒకటి, ఈడబ్ల్యూఎస్ గర్ల్స్కి ఒకటి. ఇలా చూసుకోండి అంతే. మీకు కావాల్సిన బ్రాంచ్ మీ కాలేజీ చూసుకోండి అంతే, 5 నిమిషాల పని ఇది. ఓకే, మీ కాలేజీలో లేదు సార్ నాకు సిఎస్సితో పాటు సిఎస్ఎం కూడా పెట్టుకుంటా, రెండిట్లో ఏదొచ్చినా నేను జాయిన్ అవుతా అంటే ఇక్కడ చూడండి సిఎస్ఎంలో కూడా 2 ఉన్నాయి. ఓకే, ఇదండి, ఇది చూసుకునే మెథడ్. ఓకే, సో వెబ్సైట్లోకి వెళ్తారు, tgeapcet అని కొడతారు, పైననే స్క్రోల్ వస్తుంటుంది, ఏది vacancies for centralised internal sliding అని. ఓకే, అది క్లిక్ చేసిన వెంటనే కాలేజ్ వైజ్ వస్తుంది. మీకు వచ్చిన కాలేజ్లో ఓపెన్ చేస్తారు, మీకు నచ్చిన బ్రాంచ్లో ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయో చూస్తారు, పాసిబిలిటీ ఉంటే అప్లై చేస్తారు. ఇదే అండి. ఓకే, ఇలా చూడండి, నేను ఇది చూసే పద్ధతి, ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయి అనేది చూసుకునే మెథడ్. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి దాని మీద కొన్ని పాయింట్స్ చెప్తా. వెబ్సైట్లో మీ కాలేజీ సీట్లు చెక్ చేసుకోవాలి. అది అయిపోయింది సార్, చెక్ చేసుకున్న సార్ ఒక 4 5 ఉన్నాయి సార్ నా కేటగిరీలో, లేదా 2 3 ఉన్నాయి అని మీకు అర్థమైంది. ఓకే, నెక్స్ట్ కేటగిరీ ప్రకారం చూసుకోవాలి, నీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయని చూసుకోవాలి. అంతేగాని ఆ 10 ఉన్నాయి కదా నాకు వస్తుంది కదా అని థింక్ చేయకండి. అన్ని కాలేజెస్ నో నీడ్, మీకు వచ్చిన కాలేజే మీరు లాగిన్ అయితే మీకు వచ్చిన కాలేజే ఓపెన్ అవుతుందండి. ఆ కాలేజీలోనే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. అంతేగాని మీకు వచ్చిన కాలేజ్ ఏమో గోకరాజు అనుకోండి, సిబిఐటి గురించి అసలు మీకు చూపించని చూపించదు, మీకు అక్కడ అలానే అందులోకి ఎంటర్ అయ్యే పాసిబిలిటీ ఉండదు. ఓకే, మీ కాలేజీలో మాత్రమే న్యూ బ్రాంచ్ కోసం చూసుకోవాలి, మీ కాలేజీలో మాత్రమే న్యూ బ్రాంచ్ చూసుకోండి. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చుకోవాలి అంటే మీరు లాగిన్ అవుతారు, ఫస్ట్ రౌండ్ నుంచి second round, second round, third రౌండ్లో ఎలా అయ్యారో అలా లాగిన్ అవుతారు. లాగిన్ అయ్యి మీకు అలాట్ అయిన కాలేజ్ ఓపెన్ అవుతుంది, అది మాత్రమే కనిపిస్తుంది. వెబ్ ఆప్షన్స్ మీకు మీకు వచ్చిన కాలేజీలోనే మాత్రమే కనిపిస్తాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈసీఈ వచ్చింది అనుకోండి, సార్ నాకు ఈసీఈ వచ్చింది కానీ నాకు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావాలి. ఇప్పుడు ఎలా థింక్ చేయాలి అంటే ఇప్పుడు చెప్తా చూడండి, మీరు ఇక్కడ ఉన్నారు, ఈసీఈ వచ్చింది మీకు, మీరు నాకు మా కాలేజీలో ఓన్లీ 2 సీట్స్ ఉన్నాయి సార్, సిఎస్సి కావాలని మాకు సిఎస్సి మాత్రమే మేము పెట్టుకుంటాం సార్, నాకు ఈ వేరే బ్రాంచ్ వద్దు, వస్తే సిఎస్సి లేకపోతే నా ఈసీ నాకుంటే సరిపోతుంది సార్ అంటే మీరు ఏం చేయాలి, వెబ్ ఆప్షన్లో ఓన్లీ సిఎస్సి మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇంక వదిలిపెట్టాలి. వస్తే మీకు సిఎస్సి వస్తుంది, ఇది రాలేదంటే మీ బ్రాంచ్ మీకు ఉంటుంది ఈసీ. లేదు సార్ నాకు సిఎస్సితో పాటు ఏఐఎంఎల్ కూడా ఆప్షన్ అనుకుంటున్నా సార్, వస్తే సిఎస్సి వస్తే హ్యాపీ, అది రాకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ వచ్చినా హ్యాపీ సార్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఏది కావాలో అది పెట్టండి, సిఎస్సి. సెకండ్ ప్రిఫరెన్స్ ఏఐఎంఎల్ పెట్టండి. ఇప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఫస్ట్ కౌన్సిలింగ్ సిఎస్సి ఇవ్వాలని ట్రై చేస్తుంది, మెరిట్ ప్రకారమే జరుగుతుంది ఇదంతా.
మీకన్నా బెస్ట్ ర్యాంకర్ కనుక చూస్ చేసుకుంటే మీకు ఇది రాదు, లేదు మీకు ఇది ఇస్తుంది, ఇది ఇందులో దొరకలేదు అనుకో ఏఐఎంఎల్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. ఓకే, రెండు ఇట్లా ఏదో ఒకటి వస్తుంది, ఈ రెండు రాకపోతే మీ బ్రాంచ్ మీకు ఉంటుంది. అంటే ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచ్లు కూడా పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ లేదు సార్ నాకు సిఎస్సి, ఏఐఎంఎల్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఈసీతో పోలిసి ఈ మూడు ఏదొచ్చినా జాయిన్ అవుతా సార్. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏమో సిఎస్సి, సెకండ్ ఏఐఎంఎల్, థర్డ్ ఐఎన్ఎఫ్. అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్, దీనికి సెకండ్ ప్రిఫరెన్స్, దీనికి థర్డ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. కౌన్సిలింగ్ ఇది ఇవ్వాలని ట్రై చేస్తుంది, పాసిబుల్ అయితే ఇస్తుంది, పాసిబుల్ కాకపోతే ఇది ఇవ్వాలని ట్రై చేస్తుంది, పాసిబుల్ అయితే ఇస్తుంది, లేకుంటే ఇది ఇవ్వాలని ట్రై చేస్తుంది, పాసిబుల్ అయితే ఐఎన్ఎఫ్ ఇస్తుంది, లేకుంటే మీది మీకు ఉంటుంది. ఓకే, 2 or 3 options కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒకటి. సార్ మెరిట్ ప్రకారం ఇస్తారు కదా అంటే అవును, మెరిట్ ప్రకారమే ఇస్తారు, అవైలబుల్గా ఉండాలి. మెరిట్ ప్రకారం ఎట్లా ఇస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ సైన్స్లో ఒక్కటే సీట్ ఉంది, మీకు అది కావాలి. ఓకే, మీకు అది కావాలి, కానీ మీ క్లాస్లో 10 మంది ముగ్గురు స్టూడెంట్స్ అప్లై చేసుకుంటున్నారు. ఒకరికేమో 20,000 ర్యాంక్ ఉంది, ఒకరికేమో 30,000 ర్యాంక్ ఉంది, ఒకరికి 40,000 ర్యాంక్ ఉంది. వాళ్ళందరికీ వేరే బ్రాంచ్లు వచ్చినాయి, వాళ్ళకి సిఎస్సి కావాలి. ఓకే, ముగ్గురికి కావాలి. ఈ ముగ్గురు అప్లై చేసుకున్నారు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావాలని. ఫస్ట్ ఎవరికి ఇస్తుంది? బెస్ట్ ర్యాంక్ ఎవరికి ఉంది? 20,000 ర్యాంక్ ఉంది కదా, ఫస్ట్ ఈ 20,000 ర్యాంక్కే సీట్ ఇచ్చేస్తుంది. ఇక ఆ ఒక్కటే సీట్ ఉంది కదా, ఆ అబ్బాయికి ఇచ్చేస్తారు 20,000, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. ఇక 30,000 40,000 వాళ్ళకి రాదు. మెరిట్ ప్రకారం అంటే ఇలా ఇస్తారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు కనుక మిస్టేక్ చేసినారు అనుకోండి, మీకు ఏదైతే అలాట్ అవుతుందో అదే ఉంటుంది, ఇది పాతది పోతుంది. పొరపాటున మీరు సివిల్ సెలెక్ట్ చేసుకున్నారు, ఓకే, అప్పుడు మీకు సివిల్స్ అలాట్ అయింది అనుకోండి, ఇంకా అదే ఉంటుంది, ఇది పోతుంది, ఈసీ పోతుంది. లేదు సార్ నాది నాకు ఇవ్వాలి అంటే కుదరదు, ఎందుకంటే నువ్వు అఫీషియల్గా అడిగి సెలెక్ట్ చేసి తీసుకుంటున్నావు కదా. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈరోజే ఇవ్వండి, రేపు ఉదయం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మధ్యాహ్నం క్రాస్ చెక్ చేసుకోండి, బిఫోర్ ఫ్రీజింగ్ కూడా ఒకసారి చూసుకోండి. మీకు ఏమైనా ఒపీనియన్ మారితే అది ఇమీడియట్గా చేంజ్ చేయండి. ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక point. Next, if new branch allotted, మీకు కొత్త బ్రాంచ్ అలాట్ అయింది అనుకోండి మీ కాలేజీలోనే, మళ్ళీ న్యూ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందే, మళ్ళీ సెల్ఫ్ రిపోర్ట్ చేయాల్సిందే, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫిజికల్ మళ్ళీ ఏం చేయాలి, అదే టీసీ నో నీడ్, అదే కాలేజీలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, నాకు ఈ కాలేజ్ వచ్చింది, నాకు ఈ బ్రాంచ్ వచ్చింది, నేను బ్రాంచ్ చేంజ్ అవుతున్నా, నేను ఈ కాలేజ్లో నేను ఈసీఈ కాదు నాది, ఇప్పటి నుండి నాది సిఎస్సి లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మళ్ళీ కొత్త ప్రాసెస్ అనమాట, ఎందుకంటే మొత్తం వెబ్సైట్లో మొత్తం చేంజ్ అవుతుంది కదా మీది, అలా అనమాట. కొద్దిమంది డౌట్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందా సార్ అంటే ఉంటుంది, ఎందుకంటే ఇది కన్వీనర్ కోటా కింద కదా, ఒక గవర్నమెంట్ పర్మిషన్ తోటి నువ్వు మార్చుకుంటున్నావు అటు ఇటు, ఓకేనా, అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పేసి. సో ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉంటుంది. అంటే మీకు వచ్చిన బ్రాంచ్కి ఏమేమైతే అప్లికబుల్ అవుతాయో కొత్త వచ్చిన బ్రాంచ్ కూడా అవి అప్లికబుల్ అవుతాయి, అందులో నో డౌట్. సార్ ఇప్పుడు మీరు చెప్పండి, మీ సజెషన్ పెట్టుకోవాలా వద్దా అంటే సార్ మీకు వచ్చిన బ్రాంచ్ మంచి సాటిస్ఫాక్షన్తో ఉన్నారు, వద్దే వద్దుగా మీరు పెట్టకండి. లేదు సార్ నా డ్రీమ్ నేను కాలేజీని చూసి కొద్దిమంది ఏం చేసినారంటే సార్ నాకు టాప్ 5 కాలేజ్ టాప్ 10 కాలేజీలు కావాలని తీసుకున్నారు, ఈసీఈ తోటి అడ్జస్ట్ అయ్యి, ఈసీఈ దీంతో అడ్జస్ట్ అయ్యి. కానీ మీ డ్రీమ్ ఏంది? సిఎస్సి కావాలి. సిఎస్సి ఈ టాప్ 10 మీ కాలేజీలో ఒక 9th కాలేజీలో వచ్చింది అనుకోండి, ఈసీ వచ్చింది, దీంట్లో ఒక సీట్ అవైలబుల్ ఉంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, ఖచ్చితంగా మీరు పెట్టుకోండి అప్పుడు, ఎందుకంటే సిఎస్సి వచ్చే పాసిబిలిటీ ఉంది కదా. మీరు ఇలా థింక్ చేయకండి, సార్ ఈసీలో నా ఫ్రెండ్స్ కూడా పెట్టుకుంటారు కదా అని. ఎవరు మీకు చెప్పరు, నీకు డేటా అంతా ఇవ్వరు నీ క్లాస్లో. పెట్టుకుంటారా పెట్టుకోరా పక్కన పెట్టండి. మీ ముందర ఒకటి సీటు కనిపిస్తుంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, మీకు అది కావాలి, మీరు టాప్ కాలేజీలు ఉన్నారు అయినా సరే పెట్టండి, మీకు రాదేమో అని మాత్రం డిసైడ్ చేసుకోకండి. ఓకేనా my dear students? మీకు నచ్చిన బ్రాంచ్ కావాలి అక్కడ ఉన్నాయి అంటే పెట్టుకోండి. లేదు సార్ నాకు నచ్చిన బ్రాంచ్ ఉంది ఆల్రెడీ వచ్చింది అనుకుంటే no need to touch this counselling. ఓకేనా my dear students and parents? జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. All the very best my dear students. Okay, ఇటువంటి అప్డేట్స్ యూస్ఫుల్ వీడియోస్ ఏదున్నా మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ స్పాట్ కౌన్సిలింగ్కి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు అనేది రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత క్లాసెస్ గురించి కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఏంటి అనేది ఏఐసిటిఈ చేంజ్ చేసింది, ఆ వీడియో కూడా మీకు చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. ఇది మన ఛానల్ మన కోసం. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ జూనియర్స్కి సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.